ఐదేళ్లలో సొంత ఆస్తులు పెంచుకున్న ముఖ్యమంత్రి జగన్ రాష్ట్రాన్ని మాత్రం అప్పుల ఊబిలోకి నెట్టేశారని తెలుగుదేశం నేత నీలాయపాలెం విజయకుమార్ మండిపడ్డారు. ఆర్థికంగా అన్ని రంగాలు నష్టాల్లోనే ఉన్నాయన్నారు. ఎగ్జిట్ పోల్స్ సంస్థలు కూటమే గెలుస్తుందని చెప్పినట్లు గుర్తు చేశారు. అన్ని విధాలా నష్టపోయిన రాష్ట్రాన్ని చంద్రబాబు గాడిన పెడతారని అన్నారు.
ఆయనకేం బ్రహ్మాండంగా ఉంటాడు, ఆయన ఆస్తులు బ్రహ్మాండంగా ఇంకా అయితే లాస్ట్ టైం కంటే ఈసారి బాగా పెరిగినట్టున్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్ మొత్తం అప్పుల బురదలో కూరుకుపోయింది. మార్చి నాటి సంవత్సరానికి మనం 28,053 కోట్ల రూపాయలు వడ్డీ కట్టాం. అంటే రోజుకు 90 కోట్ల రూపాయలు కేవలం ఆర్బీఐ అప్పుల కోసమే. ఇవంతా పాత అప్పులకు కట్టే వడ్డీ. 2022, 23లో ఇంకా విచ్చలవిడిగా చేశారు. అంటే రాగల రోజుల్లో ఈ అప్పు 90 నుంచి రోజుకు 90 కోట్ల నుంచి 120, 130 కోట్లు కూడా వెళ్ళిపోయే అవకాశం. ఎందుకంటే చివరి 2 సంవత్సరాలు ఆయన చేసిన అప్పులు అలవి కాని అప్పులు. ఇంకా కార్పొరేషన్ ద్వారా తీసుకున్న దాదాపు 2 లక్షల నుంచి 3 లక్షల కోట్ల రూపాయల ఆ అప్పులకు వడ్డీ కూడా కలిపితే మినిమం 130 నుంచి 150 కోట్ల రూపాయలు ప్రతిరోజు వడ్డీ కట్టాలి. 5 ఏళ్లలో వైకాపా ఏమైనా సాధించింది అంటే 2019లో ఉమ్మడి రాష్ట్రంలో నుంచి మనకు తెలంగాణ విడిపోయిన తర్వాత అక్కడి నుంచి వచ్చిన రుణాన్ని కలుపుకుంటే కూడా ఆ రుణానికి కూడా మన వడ్డీ కడుతూ రోజుకు 39 కోట్లు ఆ ప్రాంతంలో వడ్డీ కడుతుంటే దాన్ని మూడింతలు పెంచి ఆర్బీఐ ద్వారానే 90 కోట్లు వడ్డీ కట్టేది చేశారు. ఇది ఆయన సాధించిన ఘనకార్యం. మీకు ఫైనాన్షియల్ కెపాసిటీ అనేది లేనే లేదు, మీకు రాష్ట్రాన్ని పరిపాలించడం రానే రాదు అని స్పష్టమైంది. అందుకే ప్రజలు కూడా అట్లే తీర్పిచ్చారు. ఎల్లుండి రిజల్ట్స్ వస్తున్నాయి, మేము ప్రభుత్వానికి రాబోతున్నాం.